హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection party wear latest designs అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ ఈరోజు మనం వీడియోలో అంటే ఏ డిజైన్స్ చూడబోతున్నాము and collection and colour chart ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా నేను కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది మీకు ముందు షేర్ చేశాను అనమాట. రియల్లీ ఇప్పటి వరకు మనం చూడనటువంటి లేటెస్ట్ డిజైన్సే అంటే మనం చూస్తున్నాము అన్న ఫీల్ అయితే మీకు వస్తుందన్నమాట. రియల్లీ రియల్లీ ఖచ్చితంగా సంథింగ్ అయితే ఉన్నాయండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, మంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. And Guntur Vaishnavi wholesale cloth market and మనకు వచ్చేసరికి అంటే బస్ స్టాండ్లో దిగిన వాళ్ళకైతే జస్ట్ బస్ స్టాండ్కి బయటకు వచ్చేసేసి ఒకటి స్ట్రైట్ రూట్ అండి. అండ్ మీరు వచ్చేసరికి మంగళగిరి రోడ్డు బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ అంటే ఫ్లైఓవర్ దిగిన తర్వాత కొంచెం ముందుకు రావాలన్నమాట. అండ్ బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో మనకి వైష్ణవి కాంప్లెక్స్ పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుందన్నమాట. ఏ అండ్ బి అని రెండు రూట్స్ ఉంటాయండి. ఏ బ్లాక్లో నుంచి మీరు లోపలికి రావాలి, బయట వాచ్మెన్ సపోర్ట్తో మీరు కనుక్కొని కూడా లోపలికి రావచ్చు. లేదు అంటే ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కాబట్టి కాల్ అయినా చేసేసి మీరైతే హ్యాపీగా వచ్చేసేయండి. ఏం లేదండి, మీరు రిలాక్స్గా కూల్గా మా దగ్గరికి రావాలి అంతే. మేమైతే ఇన్ని అంటే మీకు ప్రూఫ్స్ ఇస్తున్నాం కాబట్టి చక్కగా మీ జర్నీ హ్యాపీగా మా దగ్గరికి అయితే వచ్చేసేయాలి. మీకు ఇన్ కేస్ ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా షాప్ వాళ్ళకి వెంటనే కాల్ చేయండి, వెంటనే అయితే రెస్పాండ్ అవుతారు. M to XXLలో ఈ లైన్స్ డిజైన్ బాగా ఇప్పుడు హల్చల్ అవుతుందండి. అండ్ వీటిలో ఈ డిజైన్ కొత్తగా అయితే మనకు వచ్చింది. కింద మనకి బార్డర్ లేస్ వర్క్ ఉంటుంది అండ్ మనకి బాటమ్ కూడా లేస్ వర్క్ ఉంటుంది. హ్యాండ్ మీద కూడా మనకి బార్డర్ విత్ మనకి ఇట్లా షోల్డర్ లైన్ చాలా బాగుంటుందండి. అండ్ మనకి నెక్ దగ్గర లేస్ కానీ అండ్ అంటే కలర్ఫుల్గా ఉంటుందండి dress. Medium, large, XL, XXL and price వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. బాటమ్ దుపట్టా మనకి సేమ్ కలర్ ఉంటుందండి. Really nice, really nice piece అండి. అంటే సింగిల్ చార్ట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇలా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే ఈ డ్రెస్సు పర్ఫెక్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాం. మరొక beautiful piece and orange and మనకి బ్రిక్ పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి green, yellow and cream. And కిందంతా మనకి బోత్ సైడ్స్ ఇలా లేసు, మధ్యలో వచ్చరికి ఇలా మనకి కట్ అయితే వస్తుందన్నమాట. And medium, large, XL, XXL, price 999. V neck, Alia neck అయితే ఉంటుందండి. విత్ మనకి వచ్చేసరికి ఇట్లా అంటే 3/4 హ్యాండ్స్, బాటమ్ దుపట్టా భలే ఉందండి. మంచి అంటే ఎలా చెప్పాలంటే మంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మల్టిపుల్ కలర్లో మనకంతా షుబురి ప్యాటర్న్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. న్యూ డిజైన్ అండి. నాకు తెలిసేది ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం అసలు షేర్ చేయలేదు. మీరు కూడా బహుశా చూసుంటారు అనమాట. సో వీలైనంత తొందర తొందరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రియల్లీ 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 నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా సూపర్ ఉంటుందండి. వైట్ సూపర్ ఉంది కదా. అండ్ మనకి నెక్ దగ్గర అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి నెక్ కూడా మనకి వచ్చేసరికి అంటే వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి అంటే ఆలియా షేప్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చరికి లోపల లైనింగ్ ఉంటుంది. మంచి వైట్ అండి, విత్ మనకి పింక్ కాంబినేషన్ ఇచ్చేసారు. సేమ్ పీస్ మీకు medium, large, XL, double XL అండి. అండ్ బాటమ్ అండ్ మనకి వచ్చరికి దుపట్టా భలే, అంటే ఏంటంటే కూల్ కలర్ డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. 999 పడుతుందనమాట. రియల్లీ రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ డిజైన్ ఒకసారి నేను అంటే ఏంటంటే మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. మంచి వైట్ అండి, అంటే మిల్కీ వైట్, ఆఫ్ వైట్ కాకుండా మంచి స్టార్ వైట్ అనమాట. అంటే ఆ కలర్కి మనకి పర్ఫెక్ట్ పింక్ కాంబినేషన్ కదా, అస్సలు అద్దరిపోయిందండి. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ పీస్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ ఆలియా నెక్ అనమాట. ఆలియా నెక్ ఇప్పుడు మనకి బాగా హల్చలండి. అండ్ కానీ అయితే మనకి ఫ్యాబ్రిక్ చాలా హెవీ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఆలియాలో కూడా XXL possible ఉంది. అండ్ 750 రూపీస్ పడుతుంది. కిందంతా మనకి లేస్ వచ్చి కంప్లీట్ ఫ్లోర్ లెంత్ అనమాట. అండ్ అంబ్రెల్లా ఫ్రాకు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సైజు ఇండికేట్ అంటే XXL అంటే కలర్ చార్ట్ ఉంటుంది కదండి, ఒకసారి కలర్ చార్ట్ చూడండి. ఓపెన్ పిక్ నేను చేసింది బ్లాక్ కాదండి, నావీ బ్లూ. మీకు కింద నేను చూపించిన కలర్స్ వచ్చేసరికి white and black. Overall 3 colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. 750 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎవరైనా బల్క్గా కానీ సెట్ల వైజ్ కానీ తీసుకో అంటే సెట్స్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారు. అండ్ వీడియో అంతా ఎలా ఉంటుందంటే మనకి అన్ని కలెక్షన్స్ కలిపి డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. M to XXL 999 navy blue and అంతా కూడా గోల్డ్ బుట్ట అనమాట. అండ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. విత్ మనకి నెక్ దగ్గర డిజైను, హ్యాండ్స్ బార్డర్ డిజైను చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి ఇది టాప్ లుక్ కదా, ఇప్పుడు మనకి బాటమ్ చూసేయండి. మనకి పట్టులోనే అండ్ మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర అంటే కాళ్ళ ఎడ్జ్ పార్ట్ దగ్గర మనకి వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా చాలా హెవీ ఉంటుందండి, చాలా హెవీ వస్తుంది. నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. అంటే గోల్డ్ కామను, పిస్తా గ్రీన్ ఎక్స్ట్రానరీగా ఉందండి. అండ్ టాప్ అండ్ బాటమ్కి మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. 999 కంప్లీట్ హెవీ పీస్ అండి. ఇంకంటే ఏంటంటే ఒక డిఫరెంట్ కాంబినేషను, హెవీ లుక్ అనమాట. Really nice. And next డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎవ్రీ పీస్ అంతే అండి. మనకి ఈరోజు ఏంటంటే యూనిక్గా అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వైట్ ఫుల్ అంతా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అలా అయితే ఉంటుందన్నమాట. షుగర్ స్టోన్ అలా ఉంటుంది. Really nice. And M to XXL 850 rupees పడుతుందండి. చాలా హెవీ పీస్ అనమాట. సో మిస్ అవ్వద్దండి. Really nice with 3/4 hands. And మనకి వచ్చేసరికి బాటమ్ దుపట్టా చాలా సర్ప్రైజింగ్గా ప్లాన్ చేశారు. ఎందుకంటే బాటమ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. టాప్కి మనకి కాంట్రాస్ట్ వచ్చిందనమాట. Really nice. And మనకి medium, large, XL, XXL and మనకి అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు అన్ని ఆరిఫా బ్రాండ్లో నేను హెవీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ దుపట్టా ఏం లేదండి, ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అనమాట. అంటే మనకి ఇది ఓన్లీ 2 పీస్ సెట్ 850 రూపీస్ పడుతుందండి. అండ్ చూస్తున్నారు కదా వీడియోలో ఎంత మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నామో. అండ్ గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే వన్స్ ఒకసారి అయితే మీరు షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. Medium to XXL and 750 rupees పడుతుంది. Black colour and complete floor length long frock అయితే వస్తుందండి. రియల్లీ నైస్ అనమాట.
అండ్ మనకి ఫ్లేర్ కానీ అండ్ మనకి యోక్ పార్ట్ దగ్గర వర్క్ కానీ చాలా బాగుందండి. నేను ఈ వర్క్ ఒకసారి చూపిస్తాను, ఎంత హెవీగా ఉంది, ఎంత అంటే డిజైనర్ వేర్లో ఉందో ఒకసారి అయితే వాచ్ చేయండి. అండ్ చాలా అంటే చాలా బొటిక్ స్టైల్లో చాలా రిచ్ లుక్ అయితే ఈ డ్రెస్ మనం చూసిన దానికన్నా వేసుకుంటే క్లాస్గా ఉంటుందండి. Really nice. And last piece అండి వీడియోలో ప్రెజెంట్, అంటే ఈ వీడియోలో మనకి వచ్చేసరికి ఏంటంటే క్రీమ్ హార్లిక్స్ కోరా క్రీమ్ అనమాట, విత్ మనకి pink and grey colour combination, really nice. And M to XXL, heavy material, heavy fabric, Alia cut with మనకి నైరా. అండ్ మనకి వచ్చేసరికి 999 పడుతుందండి. అండ్ సూపర్బ్ ఉంది. ఇంకా ఏమేమి ఉన్నాయి అంటే ఈ డ్రెస్కి అడిషనల్గా బాటమ్ వచ్చింది కదా, అలానే దుపట్టా కలర్ఫుల్గా అయితే ఇచ్చేసారనమాట. నచ్చిన డ్రెస్ చక్కగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసేసుకోండి. అండ్ మొత్తం ఎక్కడికైనా మీకైతే పంపిస్తాం. అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. అండ్ సెట్ల వైజ్ తీసుకుంటే ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు. ఇంకా బల్క్గా తీసుకుంటే ఇంకా మీకు వేరియేషన్ అయితే ఉంటుంది. Vaishnavi complex, Santosh readymades, shop number 29 A block అండి. Number of videos, so many videos మనమైతే షేర్ చేస్తామండి ఈ షాప్ నుంచి.